హలో మూవీ లవర్స్, నమస్తే. ఈ మధ్యకాలంలో సినిమా థియేటర్కి వెళ్ళాలంటే చాలా వరకు ఫ్యామిలీస్ భయపడుతున్నాయి. అంటే సినిమాలు బాగుంటాయా అని కాదు, టికెట్ల రేట్లు, ఇంకా ఇంటర్వెల్లో Popcorn కూల్ డ్రింక్స్ రేట్లు, వీటి వల్ల చాలా వరకు మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఆలోచిస్తున్నాం. అందుకనే కదా ఓటీటీకి అలవాటు పడ్డాం. అందులో కరోనా తర్వాత ఇప్పుడిప్పుడే మళ్ళీ థియేటర్లకు వెళ్తున్నాం. అలాంటప్పుడు థియేటర్ యాజమాన్యులు అంటే థియేటర్ ఓనర్స్ ఖచ్చితంగా టికెట్ రేట్లను తగ్గించి పాప్కార్న్స్ని కూల్ డ్రింక్స్ని తగ్గిస్తేనే ఇంకా ఎక్కువ జనాలు వచ్చే అవకాశం ఉంటుందని చాలాసార్లు నేను చెప్తూనే ఉన్నాను. నేనే కాదు, ఎంతోమంది మొత్తుకుంటున్నారు చెప్పాలంటే. అందుకనే కదా అప్పుడప్పుడు సినిమా లవర్స్ డే, తర్వాత మూవీ లవర్స్ డే అని ఇలా ఎప్పుడైనా వచ్చి నైంటీ నైన్ రూపీస్కే టికెట్ పెట్టినప్పుడు అప్పటికి ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమా కూడా చాలామంది రిపీట్స్ వేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను ప్రత్యక్షంగా సాక్షిని, నేను వెళ్ళి చూశాను. చాలామంది ఫుల్ అయిపోయారు క్రౌడ్ కూడా. ఇలా అట్లీస్ట్ వారానికి రెండు సార్లన్నా పెడితే చాలా బాగుంటుందని ఎన్నోసార్లు డిస్కస్ చేశాం. బట్ ఏంటో అది చెప్పలేం. అందులో ముఖ్యంగా Single Screen Theaters అంటే అది వేరు, కొంత టికెట్ రేట్ తక్కువ ఉంటుంది, Popcorn కూల్ డ్రింక్ కూడా మరీ భయంకరంగా ఉండవు. కానీ మల్టీప్లెక్స్లో Inox, PVR, సినీపోలిస్ ఇలా చాలా ఉన్నాయి కదా మల్టీప్లెక్స్లు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఫెసిలిటీలు బాగానే ఉంటాయి, వాళ్ళు ఇచ్చే సౌండ్ క్వాలిటీ కానీ, వాళ్ళు చూపించే స్క్రీన్ క్వాలిటీ కానీ, ఆ స్క్రీన్ క్వాలిటీ పెద్ద పెద్ద స్క్రీన్లు, పిఎక్స్ఎల్ ఇలా చాలా చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ రేట్లు తీసుకుంటారని వాళ్ళ ఉద్దేశం. ఎవరిని సమర్థించాలి ఎవరిని అనాలో కూడా తెలియదు ఇలాంటి మ్యాటర్లో. ప్రతిసారి జరుగుతూనే ఉంది ఈ డిస్కషన్. అయితే ఇప్పుడు మాత్రం మూవీ లవర్స్కి ఒక మంచి అవకాశమని చెప్పాలి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పాస్ తీసుకుంటే ఒక పర్సన్ పది సినిమాలు చూడొచ్చు. ఈ రకంగా ఫ్యామిలీలో ముగ్గురుంటే మ్యాక్సిమం టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఒక నెలలో పది సినిమాలు చూసేయచ్చు. అంటే నెలలోనే, నెలలో మనకిష్టమైన సినిమాలు పది రిలీజ్ అవుతాయా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఇవన్నీ చాలా ఉన్నాయి. బట్ ఈ ఫెసిలిటీ అయినా కనిపిస్తోంది కదా, ఆ సంస్థ ఏదో కాదు, అతిపెద్ద మల్టీప్లెక్స్ నిర్వహణ సంస్థ అయిన P V R cinemas. Yes, P V R cinemas ఈ ఫెసిలిటీని అయితే కనిపిస్తోంది. అసలు ఏంటి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల పాస్, దీనికి పది సినిమాలు చూడడం ఏంటి, ఈ వివరాలకు మనం వెళ్తాం. మనందరికీ తెలుసు, మనం ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలంటే మినిమం వెయ్యి నుంచి రెండు వేలు అవుతుంది. ఇలా మన అదృష్టానికో ఏమో తెలియదు, ఒక నెలలోనే మన ఫేవరెట్ హీరో సినిమాలు ఒక మూడు నాలుగు రిలీజ్ అయితే అయిపోయి టాటా బాయ్ బాయ్ ఖతం అన్నట్టే. ఇంకా ఆ నెల ఆల్మోస్ట్ పదివేలు ఖర్చు పెట్టుకున్నట్టే. సినిమాలు పోకుండా ఉండలేము, లేదా సినిమాలు కంప్లీట్గా ఆపేసి ఓటీటీలో ఎప్పుడు రిలీజ్ అవుతుందా ఆ సినిమా అని వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ పక్కన పెట్టి మరీ వీళ్ళు ఈ ఆఫర్ ఇస్తున్నారు. అదేంటంటే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ఆఫర్. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది సినిమాలను చూసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పీవీఆర్ సినిమాస్ అనౌన్స్ చేసింది. ఈ ఆఫర్ తీసుకున్న వారు నెలలోపు పది సినిమాలు చూడొచ్చని, ఒక పర్సన్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల పాస్ తీసుకున్న ఫ్యామిలీ అంతా కాదు, ఒక పర్సన్కి. ఇంతకుముందు చెప్పిన దానికన్నా ఇది మేలనే అనుకోవాలి. అయితే ఈ సినిమాలు చూసేందుకు కాస్త కండిషన్స్ కూడా అప్లై అయింది. అంటే ఇంకా ఆటోమేటిక్ కండిషన్స్ ఉంటాయి కదా, ఆ కండిషన్స్ ఏంటంటే కేవలం సోమవారం నుండి శుక్రవారం వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందంట. మీరు సిక్స్ నైంటీ నైన్ పాస్ తీసుకున్నా కూడా, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పాస్ తీసుకున్నా కూడా సోమవారం నుండి శుక్రవారం వరకు లోపలే ఆ పాస్ని వినియోగించుకోవాలి. శనివారం ఆదివారం ఇది వర్తించదు, అంటే అది వీకెండ్స్ కాబట్టి వీకెండ్స్లో రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇలాంటి ఆఫర్స్ ఏమీ ఇవ్వరు. యాక్చువల్గా చెప్పాలంటే వీకెండ్స్లోనే ఎక్కువ ఇవ్వాలి ఆఫర్లు, అప్పుడే కదా జనాలు చూసేది. సోమవారం నుంచి శుక్రవారం వరకు మనం అందరం ఫుల్ బిజీగా ఉంటాం, ఉద్యోగాలు చేస్తుంటాం, పొద్దు నుంచి సాయంత్రం వరకు వచ్చి టైర్డ్ అయిపోయి ఉంటాం. అప్పుడు సినిమాలు చూసే ఓపిక కూడా ఉండదు. శనివారం ఆదివారం ఫ్రీగా ఉంటుంది కాబట్టి పోవాలనుకుంటాం. ఈ ఆఫర్లు వీళ్ళు సాటర్డే సండే కూడా ఇంకా ఎక్కువ పెట్టాలి, బట్ ఎందుకు అప్పుడు పెట్టరు? ఎందుకంటే అప్పుడే కదా జనాలు ఎక్కువ వచ్చేది. ఈ ఆఫర్ని అప్పుడు పెడితే వాళ్ళకి నష్టం వస్తుంది అనుకుంటారో ఏమో తెలీదు. అదంతా పెద్ద మ్యాటర్, మాట్లాడుకుంటూ పోతే రోజులు కూడా సరిపోవు ఈ సినిమా టికెట్లు వీటి మీద. ఓకే, అది పక్కన పెడితే సోమవారం నుండి శుక్రవారం వరకు మాత్రమే అంటే ఈ ఆఫర్. ఈ సోమవారం నుండి శుక్రవారం లోపలే మీరు ఈ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల పాస్ తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని వినియోగించుకొని ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఇంకొక మంచి ఫెసిలిటీ కలుగుతోంది, అదేంటంటే ప్రతి పెద్ద సినిమా శుక్రవారమే రిలీజ్ అవుతోంది. కొంతమందికి ఇష్టం కదా, వాళ్ళ ఫేవరెట్ స్టార్ హీరో సినిమాలు ఖచ్చితంగా రిలీజ్ అవుతుంటే శుక్రవారం ఆ రోజు చూడాలి అనుకుంటున్న వాళ్ళకి మాత్రం ఇదైతే మంచి ఫెసిలిటీ అని చెప్పొచ్చు. ఇంకా సినిమా ఫ్రీకర్స్ ఉంటారు, సినిమా లవర్స్, కంప్లీట్గా సినిమా పిచ్చితో సినిమాలు ఏ సినిమా రిలీజ్ అయినా వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా ఇది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మంచి ఆఫర్ అని చెప్పుకోవాలి. ఇంకా మీకు తెలిసిందే, సంక్రాంతికి బోల్డ్ అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మహేష్ బాబు గారి గుంటూరు కారం, నాగార్జున గారి నాసామిరంగ, తేజ సజ్జా ప్రశాంత్ వర్మది హనుమాన్ సినిమా, ఇంకా రవితేజ్ అన్న ఈగల్ మూవీ, ఇలా చాలా సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. కాబట్టి మీరు ఈ PVR సబ్స్క్రిప్షన్ మీద మంచి మంచి సినిమాలు తక్కువ ధరతోనే ఫ్యామిలీని పిలుచుకెళ్ళి చూడొచ్చు అనే ఫెసిలిటీ కూడా ఉంటుంది. అయితే కండిషన్స్ అప్లై కదా, ఒకసారి మీరు PVR సైట్కి వెళ్ళి కంప్లీట్గా చదువుకొని డిస్క్రిప్షన్ అంతా చూసుకొని ఏంటి ఏంటి, ఎందుకంటే ఈ పాస్ మళ్ళీ నాన్ రీఫండబుల్. ఒక్కసారి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకున్న తర్వాత దాన్ని మీరు మళ్ళీ వద్దులే మనం పది సినిమాలు పోలేం కదా అని ఫస్ట్ పాస్ తీసేసుకున్న తర్వాత మీరు క్యాన్సిల్ చేయాలనుకున్నా కూడా క్యాన్సిలేషన్ ఆప్షన్ ఉండకపోవచ్చు. ఇవన్నీ చూసుకొని ఇలాంటి పాసులు తీసుకోండి. ఎన్ని పాసులు ఉన్నా లేకపోయినా సినిమాని బతికిద్దాం, బతికించాలి అనుకున్న వాళ్ళు, సినిమా లవర్స్, సినిమాల్ని ప్రేమించే వాళ్ళు, నాలాగా సినిమాని పిచ్చిగా అభిమానించే వాళ్ళు రేట్లు ఎంతున్నా సినిమాలకి వెళ్తాం. బట్ ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఆ cinema lovers day, movie lovers day టైప్లో తొంభై తొమ్మిది రూపాయల టికెట్ వారానికి రెండు సార్లు అయినా ఎవరైనా పెట్టి చూడండి. మల్టీప్లెక్స్ ఓనర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు చూడండి నష్టాలు అనేవే ఉండవు. At the same time popcorn, cool drink రేట్లు కూడా తగ్గించండి, మీ లాభాలు పెరుగుతూనే పోతాయి. ఇది నా రిక్వెస్ట్. Thank you.